హలో, ఎవరు?
అదే అండి, నైటు మీరు అది అలా ఆ లైన్లో ఉన్నారు కదా.
ఏ లైన్లో
అండి?
ఏ లైన్లో అమ్మా?
యూట్యూబ్లో లైవ్లో అంటున్నారు కదా.
ఏమని?
అదే దేవుడి గురించి అట్లా మాట్లాడుతున్నారు కదా.
అంటే మీరు ఏ ఛానల్ చూశారు?
అండి?
ఏ ఛానల్ చూశారమ్మా?
యాక్చువల్లీ అదంత పెద్దగా ఐడియా లేదు, నైట్ చూశాను కదా, జస్ట్ సేన అని ఉంది.
స్నేహానా?
సేన సేన అని ఉంది, శివసేన అలాగా టైప్ లో ఉంది.
నాదేనమ్మా, నాదే.
పద్మసేన అన్నట్టు.
శివసేన కాదమ్మా, gopi sanatana sena.
gopi sanatana sena.
అవునమ్మా, చెప్పండి చెప్పండి.
నేను తప్పుగా ఏం మాట్లాడట్లేదు. ఏమంటున్నానంటే మీరు మరియమ్మ తల్లి పూజిస్తున్నారు అని ఉంది. అసలు మీరు నిర్గమకాండం చదివినట్టయితే పదాజ్ఞల్లో ఒక ఆజ్ఞ ఏంటంటే విగ్రహాలను పూజించకూడదు. మీరు క్రిస్టియన్స్ అందరినీ కలుపుతున్నారు. క్రిస్టియన్స్ లో రకరకాల పలు రకాలు ఉంటాయి. నేను చెప్తా వినండి.
చెప్పండి.
రోమన్ క్యాథలిక్స్ ఉంటారు, రోమన్ క్యాథలిక్స్ ఉంటారు, అది వేరు. ప్రొటెస్టెంట్స్ ఉంటారు, అది వేరు. రోమన్ క్యాథలిక్స్ అంటే ఫస్ట్ ఫస్ట్ మేరీని పూజిస్తారు, మరియమ్మ తల్లిని. మళ్ళీ జోసెఫ్ని పూజిస్తారు, బాలయేసు అంటారు. మాకు యేసయ్య ఒక్కడే ఉన్నాడు, వాళ్ళకి బాలయేసు ఉంటారు. మీరు చూస్తే స్టాచ్యూస్ కూడా ఉంటాయి. బాలయేసు ఉంటాడు, వాళ్ళని పూజిస్తారు. ఇప్పుడు ఫాదర్స్ ఉంటారు కదా, ఫాదర్స్ వాళ్ళు చచ్చిపోతారు కదా, అంటే పెళ్లి చేసుకోకుండా చచ్చిపోతారు కదా, అంటే వాళ్ళు ఇక పవిత్రంగా ఉంటారు అన్నట్టు వాళ్ళని కూడా పూజిస్తారు. వాళ్ళకి కూడా దండలేస్తారు, వాళ్ళకి కూడా సమాధులు కట్టించి దేవుళ్ళలాగా పూజిస్తారండి. సిస్టర్స్ ఉంటారు కదా, సిస్టర్స్ కూడా చచ్చిపోయినప్పుడు సేమ్ వాళ్ళకి కూడా అట్లానే పూజిస్తారు. పీఠాధిపతులు, మఠాధిపతులు, పోప్స్, ఫ్రాన్సిస్ అట్లా ఉంటారు కదా, వాళ్ళ కొవ్వొత్తులు కట్టేసి పూలు వేసి పూలదండలు వేసి అట్లా ఆరాధిస్తారు. ఒక్క మరియమ్మ తల్లినే కాదు, అది మీరు మొత్తం క్రిస్టియన్ అంతా కలుపుతున్నారు.
ఇంతకు మీరెవరమ్మా?
నేను చదువుకుంటున్నాను. ఇందాక అమ్ముందని పాస్టర్ గారు అని చెప్పాను.
మీరే అంటే మీరు క్యాథలికా, ప్రొటెస్టెంటా?
నేను ప్రొటెస్టెంట్.
ప్రొటెస్టెంట్లో కూడా మరి రకరకాలు ఉన్నాయి కదా, మీరు అందరిని కలుపుతున్నారు. లూథరన్స్ ఉంటారు, సియోనోళ్ళు ఉంటారు, పెంతికోస్లు ఉంటారు, ఇవాంజలిస్ట్ ఉంటారు, ప్రాఫిట్స్ ఉంటారు, రకరకాలు ఉంటారు.
అవన్నీ సంఘాలు కదమ్మా, అవన్నీ సంఘాలమ్మా. మీరు పేర్లు చెప్తుంది సంఘాల పేర్లు.
అదే సంఘాలు వేరు వేరు కదా. ఇప్పుడు కొంతమంది పరిశుద్ధాత్మలో ఎక్కువ అయిపోతారు, అభిషేకంలో ఎక్కువ అయిపోతారు, మళ్ళీ సియోనోళ్ళు వేరు.
కాదు కాదమ్మా, నేను చెప్తాను. అసలు క్రిస్టియన్స్ లో
లేదు లేదండి, అండి మేము చదువుకునే వాళ్ళం, మాకు తెలుసు.
అమ్మా అమ్మా నన్ను చెప్పనీయండి.
ఎందుకంటే
ఇప్పుడు మీరు చెప్పిన దాకా నేను విన్నాను కదా, నేను కూడా చెప్పనీయండి.
చెప్పండి. చెప్పండి.
క్రిస్టియన్స్ లో 4 రకాలు ఉన్నారమ్మా.
ఏంటది
క్యాథలిక్లు, ప్రొటెస్టెంట్లు, ఆర్థో అనే ఒక బ్యాచ్ ఉంది దీంట్లో. ఇంకొకళ్ళు మొత్తం 4 ఉన్నారు. ఆ పేరు కూడా మర్చిపోయాను నేను, తర్వాత చెప్తాను మీకు.
ఆర్దో అంటే మీరు కలిసారా అండి?
లేదమ్మా, ఉందమ్మా.
అదే అంటే ఎట్లా వాళ్ళు ఏం చేస్తారు?
అంటే ఏం చేస్తారంటే, మీరేం చేస్తారు, క్యాథలిక్లు యేసుని ఇనమ్మా నేను చెప్తాను.
మేము క్యాథలిక్స్ కాదండి, మేము క్యాథలిక్స్ కాదు.
క్యాథలిక్లు ఏం చేస్తారంటే యేసుని పూజించే, క్యాథలిక్లు యేసుని పూజించే వాళ్ళు ఉన్నారు, మేరీ మాతను పూజించే వాళ్ళు.
ఏసు అంటే ఏసు కాదండి, ఏసు అంటే ఏసు కాదు, బాలయేసు వాళ్ళు, బాలయేసు అంటారు.
క్యాథలిక్లోనే మళ్ళీ ఇద్దరు ఉన్నారు. అమ్మ అమ్మ నన్ను చెప్ప, అదేనమ్మా నన్ను చెప్ప.
మళ్ళీ ఏసులో రకాలు చేస్తారు కదా వాళ్ళు, బాలయేసు.
వాళ్ళమ్మ బాలయేసుని మరియమ్మని పూజించే ఒక బ్యాచ్ ఉంది దాంట్లోనే క్యాథలిక్లో. మళ్ళీ ఓన్లీ మరియమ్మని పూజించే ఒక బ్యాచ్ ఒకటి ఉంది. ఇట్లా ఒక బ్యాచ్ అన్నమాట. రెండో బ్యాచ్ వచ్చేసి యేసుని మాత్రమే పూజించే ఒక బ్యాచ్. ఇక మూడో బ్యాచ్ ఉంది, ఇది యెహోవా మాత్రమే దేవుడు, యేసు దేవుడి కుమారుడు అని చెప్పి వాళ్ళు నమ్ముతారు, యెహోవానే దేవుడిగా నమ్ముతారు.
అండి మర్చిపోయాను, ఇంకొకళ్ళు ఉన్నారు, యెహోవా సాక్షులు అని ఒకళ్ళు ఉన్నారు చూసావా వాళ్ళు.
నేను అదేనమ్మా చెప్పింది. అందుకే మొత్తం ముగ్గురున్నారమ్మా వీళ్ళందరూ కూడా అని మీకు అందుకే చెప్పి ముగ్గురున్నారు మొత్తం.
యెహోవా సాక్షులు కూడా ఉన్నారు. అవునవును, అక్కడ లాడ్జ్ సెంటర్లోనే అక్కడ గ్రూప్ ఉంటారు ఒకళ్ళు.
లేదమ్మా, ఇక్కడ మన ఇండియాలో కూడా చాలా మంది ఉన్నారు యెహోవా సాక్షులు.
లేదండి, కరపత్రికలు ఇస్తే నేను చూసానులే, వాళ్ళకి ఒక ప్రత్యేకంగా.
అదేనమ్మా, ఇండియాలో చాలా మంది ఉన్నారు యెహోవా సాక్షులు అంటారు వాళ్ళని, యెహోవాను పూజిస్తారు.
అవునవును.
ఇలా 3 రకాలు ఉన్నాయి. ఇప్పుడు నిజంగా ఉండమ్మా, నేను చెప్తాను తర్వాత, అంత ఇంపార్టెంట్ కాదు అది.
నాలుగో రకం కూడా ఏదో అన్నారే.
ఇంకా
అయ్యో ఎందుకు ఇంపార్టెంట్ కాదండి, మీరు అసలు అట్లా తిట్టొచ్చా క్రిస్టియన్స్ని?
వాళ్ళందరినీ పూజిస్తారమ్మా, వాళ్ళందరినీ పూజిస్తారు.
మీరు అట్లా కాదండి, మీరు హిందువులు కాబట్టి మేము రెస్పెక్ట్ ఇస్తాము.
నేను చెప్పేదినమ్మా.
మీరు ఇప్పుడు మరియమ్మ తల్లి విగ్రహం మేము అది కాదనట్లేదు, కానీ మీరు అసలు నేను ఆడ అమ్మాయిని కాబట్టి అనలేకపోతున్నాను.
పర్లేదు పర్లేదు. నేను ఇప్పుడు అందుకే నేను ఎవరితో ఎలా మాట్లాడాలో కాదమ్మా, ఎవరితో ఎలా మాట్లాడాలో చెప్పేదినమ్మా.
ఆ విధంగా అసలు అబ్బా నేను కాదండి, స్టూడెంట్ని అందులోనే అమ్మాయిని అసలు నాకు అసలు మాటలు రాలేదండి మీరు అన్న మాటలకి.
అందుకే నేను ఎవరితో ఎలా మాట్లాడాలో అలా మాట్లాడతా, దుర్మార్గులతో దుర్మార్గంగా మాట్లాడతాను, మంచి వాళ్ళతో మంచిగా మాట్లాడతాను నేను.
అట్లా అంటే చాలా బాధేసింది. ఆమె స్త్రీయే కదా, కాకపోతే విగ్రహం మేము దాన్ని ఏమనము, మేము కూడా అది యాక్సెప్ట్ చెయ్యము, అసలు విగ్రహం దగ్గరికి వెళ్ళము.
సరే, నాకు ఒక చిన్న డౌట్ ఉంది, చెప్తారా మీరు మరి?
ఓకే అండి, నాకు తెలిసిన నాలెడ్జ్లో ఖచ్చితంగా చెప్తాను.
సార్, బైబిల్ చదివారు కదా మీరు?
బైబిల్ చదవడం అంటే అంత డీప్గా అంటే పాస్టర్ లాగా అట్లా చదవలేదు, బట్
పర్లేదమ్మా. వాక్యాలైతే ఆ వాక్యం ఉందో లేదో తెలుసా మీకు? అంటే నేను అడుగుతాను, ఒక పొల్లైనను ఒక వాక్యమైనా తీయకూడదు, చేర్చకూడదు అనే ఒక పదం ఉంది, విన్నారా ఎప్పుడైనా?
తెలుసు తెలుసు. విన్నానండి, విన్నాను.
విన్నారు కదా. ఇప్పుడు క్యాథలిక్ ఎన్ని బుక్స్ అమ్మా?
క్యాథలిక్స్ బైబిల్ అనేది వేరు, ఎందుకంటే ఇంత కరెక్ట్గా చెప్తాను, బుక్స్ అనేది క్లారిటీ తెలీదు, ఎందుకంటే నేను క్యాథలిక్స్ గురించి అంటే చెప్పేది వినండి కొంచెం.
ఎన్ని బుక్స్ అని అడుగుతున్నానమ్మా, ఎన్ని బుక్స్? 73 అమ్మా, నేను చెప్తా. 73. 73 అమ్మా, నేను అడిగిన ప్రశ్న చెప్తే చాలు.
చెప్పే ఒక్క నిమిషం చెప్పేది వినండి. నేను ప్రొటెస్టెంట్ అయినా మా నాన్న నన్ను క్యాథలిక్స్ దాంట్లోనే వేశాడు స్కూల్లో. ఫస్ట్ నుంచి 10th దాకా క్యాథలిక్కే నేను. వాళ్ళ జపాలు అవి ఇవి నాకు వచ్చు. అండ్ డిగ్రీ కూడా అండి, డిగ్రీ అండి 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 చెప్పేది వినండి.
అదేనమ్మా, అవన్నీ వద్దమ్మా నాకు. అమ్మా 73 పుస్తకాలు మీ
డిగ్రీ కూడా నేను వాళ్ళ దాంట్లోనే చదివా.
ఆహా.
ఇప్పుడు వాళ్ళ ప్రేయర్కి వెళ్ళినప్పుడు నేను వాళ్ళ ప్రేయర్ చెప్పను, ఎందుకంటే ఇప్పుడు దేవుడు భూమి ఆకాశాన్ని సృజించాడు అని మన బైబిల్లో ఉంటే దాంట్లో ఇంకొంచెం యాడ్ అయ్యి ఉంటుంది, అర్థమైందా? అప్పుడు మాకు వాళ్ళకి కొంచెం డిఫరెన్స్ వస్తుంది కదా.
అదేనమ్మా, నా ప్రశ్న వినట్లేదు మీరు.
చెప్పండి.
నేను అడిగేది ఏంటంటే
మనకేమో 66 గ్రంథాలు ఉంటే వాళ్ళకి కొంచెం యాడింగ్గా ఉంది.
అదేనమ్మా, అదే నేను చెప్పేది ఏంటంటే, ఒక వాక్యము ఒక పొల్లు తీసేయకూడదంటే క్యాథలిక్లు ప్రొటెస్టెంట్లు ఎప్పుడు విడిపోయారో తెలుసా మీకు?
ఎగ్జాక్ట్లీ.
తెలుసా అమ్మా?
తెలీదు.
1500 సంవత్సరంలో విడిపోయారు. అక్కడ ఎవరంటే మార్టిన్ లూథర్ అనే అతను ఏం చేశాడంటే, అసలు అప్పటిదాకా అపోస్తులందరూ అంటే 12 మంది శిష్యులు కూడా 73 పుస్తకాలు నమ్మిన వాళ్ళు. క్యాథలిక్లు అందరూ క్యాథలిక్లే 1500 సంవత్సరం దాకా. ఏమ్మా 1500 సంవత్సరాల దాకా ఈయన వచ్చాడు మార్టిన్ లూథర్ అని వచ్చేసి పోపుకి ఎదురు తిరిగి ఇన్ని పుస్తకాలు అవసరం లేదని చెప్పి మొత్తం 66 పుస్తకాలే ఉండాలని చెప్పి 1500 సంవత్సరంలో విడగొట్టేశాడు ప్రొటెస్టెంట్ క్యాథలిక్లుగా.
అండి.
ఇప్పుడు నా డౌట్ ఏంటంటే, అపోస్తులు కూడా 83 పుస్తకాలు నమ్మారమ్మా. మొత్తం 97 పుస్తకాలు ఉంటే ఆ మొత్తాన్ని కుదించుకుంటూ కుదించుకుంటూ వచ్చి చివరికి ప్రొటెస్టెంట్లు 66 పుస్తకాల దగ్గరికి వచ్చారు.
అవునవును.
అయితే నా డౌట్ ఏంటంటే అమ్మా, ఈ మార్టిన్ లూథర్ అనే అతను ఇన్ని పుస్తకాలు అంటే 73 అంటే దగ్గర దగ్గర 7 పుస్తకాలు తీసేశాడు ఈయన మార్టిన్ లూథర్ అనే అతను. బైబిల్లో ఒక వాక్యము తీయకూడదు, చేర్చకూడదు, అతని మీద తెగుళ్ళు వస్తాయని ఉంటది అనమాట.
అవును.
మరి మార్టిన్ లూథర్ అనే అతను ఇన్ని 7 పుస్తకాలు బైబిల్లోంచి తీసి సపరేట్ విడగొట్టేశాడు.
అంటే అండి
మరి విడగొట్టినప్పుడు అమ్మ ఏంటంటే శాంతన అది కంప్లీట్ అవ్వలేదు. నా డౌట్ ఏంటంటే ఇతని మీదకి ఏ తెగుళ్ళు కూడా రాలేదు.
ఓకే ఓకే చెప్పండి.
నేచురల్ గా హార్ట్ అటాక్ తో 60వ సంవత్సరంలో చనిపోయాడు మార్టిన్ లూథర్ అనే అతను.
ఓకే.
మరి ఇంత ఘోరంగా పుస్తకాలను విడగొట్టేసి క్రైస్తవ విడగొట్టేసిన అతని మీదకి పరిశుద్ధాత్మ ప్రేరణతో అది జరగలేదు. ఏది పుస్తకాలు విడగొడతాని సొంతగా చేశాడు ఈయన, సొంత నిర్ణయం అది.
అండి ఒకటి చెప్పమంటారా
మరి దేవుడు ఏం చేస్తున్నాడు? పరిశుద్ధాత్మ ఏం చేస్తున్నాడు?
అండి? మీకు ఒకటి చెప్పమంటారా అండి?
యేసు ప్రభు ఏం చేస్తున్నాడు? దీనికి ఆన్సర్ చెప్పండి అమ్మా.
చెప్తాను. ఇప్పుడు మీరేం అడిగారు? ఇట్లా విడగొట్టకూడదు, పొల్లైనను సున్నా అయినను పోకూడదు, వాళ్ళకి శాపాలు వస్తాయి అని చెప్తున్నారు.
బైబిల్ చెప్పిందమ్మా.
అదే బైబిల్లో ఉన్నదే కదా మీరు చెప్తుంది.
అవును.
ఇప్పుడు దానికి ఆన్సర్ నేను క్లారిటీగా చెప్తాను. ఇప్పుడు ఏంటంటే, ఇప్పుడు పాత నిబంధన కొత్త నిబంధన అది ఐడియా ఉందా మీకు?
ఉందమ్మా, ఉంది.
ఇప్పుడు పాత నిబంధనలో ఏంటంటే, ఇప్పుడు నేనున్నాను, ఫర్ ఎగ్జాంపుల్ నేనున్నాను, మా నాన్ని మాట వినట్లా, మా అమ్మ నాన్న మాట నేను వినట్లేదు. అప్పుడు ఏంటంటే దేవుడు శిక్ష ఎలా ఉందంటే రాళ్లతో కొట్టి చంపేయాలి, ఆ క్షణంలో జరిగిపోవాలి అది. బట్ కొత్త నిబంధన కాలంకి వచ్చేలోకి అది కృపాకాలం. కృపాకాలం అదేంటంటే మనం తప్పు చేస్తాం. ఇప్పుడు మీరు చూడండి, క్రైస్తవుల్లోని ఎంతమంది తప్పులు చేస్తున్నారు. క్రైస్తవుల్లోనే నేను మీకు చూపిస్తా, దేవుణ్ణి దూషణ చేసిన వాళ్ళని కూడా నేను చూపిస్తా. మరి వాళ్ళు ఎందుకు బతుకుతున్నట్టు?
నేను అడిగింది అది కాదమ్మా.
ఆహా, క్లారిటీ చెప్తున్నా వినండి కొంచెం
దూషణ చేయటం అంటే ఇప్పుడు నేను దూషణ చేస్తున్నాను అమ్మా.
అండి, చెప్పేది వినండి.
అమ్మ ఒక్క నిమిషం, చిన్న మాట వినండి ఒకటి.
చూడండి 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 అండి, అండి ఒక్క నిమిషం వినండి, నేను చెప్పేది క్లారిటీగా చెప్తా అండి, క్లారిటీగా చెప్తాను.
నాకు 2021లో కరోనా వచ్చిందమ్మా. ఒక నిమిషం అమ్మా, ఒక చిన్న మాట వినండి, అయిపోయిన తర్వాత మీరు మాట్లాడండి.
అయ్యో మీరు క్వశ్చన్ అడిగారు, నేను ఆన్సర్ చెప్పేలో మళ్ళీ మీరు దూరుతున్నారు ఎట్లా మీరు?
కాదు కాదమ్మా, మీరు ఒక మాట వినండి.
అరే అరే
నాకు 2021లో కరోనా వచ్చింది, 1500 మంది పాస్టర్లు చనిపోయారు.
కాదండి,
నాకు కరోనా వచ్చినా నేను బతికాను కదా, మరి 1500 మంది పాస్టర్లు చనిపోయారు, కరోనా హాస్పిటల్లో నేను అడ్మిట్ అయ్యాను.
అదే let me give answer అండి.
చెప్పండి అమ్మా.
ఇప్పుడు ఏంటంటే అది కృపాకాలం. ఇప్పుడు
ఎప్పటి నుంచి కృపాకాలం?
ఎప్పటి నుంచి అంటే పాత నిబంధన గ్రంథం ముగిసిన తర్వాత నుంచి కృపాకాలం.
అయితే కొత్త నిబంధన ఎప్పుడు రాశారు అంటే మార్క్స్ వార్త 40వ యేసు చనిపోయిన తర్వాత 40వ సంవత్సరంలో రాశారు.
చెప్పండి, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం చెప్పేది వినండి అండి, ఒక్క నిమిషం మీరు వినట్లేదండి, మీరు వినట్లేదు.
అప్పటి నుంచి కృపాకాలమా? కాదు, మీకు సబ్జెక్ట్ తెలియదు కదా, అదే నా బాధ, మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను.
<laughs> అయ్యయ్యో, సబ్జెక్ట్ అనేది తెలిసిద్దండి, ఎందుకు తెలీదు?
మార్క్స్ వార్త ఎప్పుడు రాశారమ్మా చెప్పండి? ఫస్ట్ రాసిన సువార్త ఏది?
హిస్టారికల్ డేటా అనేది తెలీదు, బట్ what is what అనేది
మరి నాకు తెలుసు కదా, నన్ను అడిగితే నేను చెప్తాను, అదే అడుగుతున్నాను. ఫస్ట్ రాసింది మార్కు సువార్త, లాస్ట్ రాసింది యోహాను సువార్త.
హిస్టారికల్.
100వ సంవత్సరంలో యేసు చనిపోయినా అమ్మ వినండి, మీకు చెప్తాను, హిస్టరీ చెప్తాను, ఒకసారి వినండి అమ్మా.
ఓకేనండి, ఓకే. మీరు ఓకే, ఒక్క నిమిషం ఒక్క నిమిషం అండి. నేర్చుకోమంటే నేను అండి, నేర్చుకోమంటే ఒక 2 నెలల్లో మొత్తం నేర్చుకుంటాను.
నేను చెప్తున్నాను, మీరు నేర్చుకోండి, నాకు తెలిసింది చెప్తానండి.
మీరు
ఫస్ట్ రాసింది మార్కు సువార్త అమ్మ, 40వ సంవత్సరంలో యేసు చనిపోయి 40వ సంవత్సరంలో రాశారు.
సరే, మీకు తెలిసింది మీరు చెప్తున్నారు, మరి నాకు తెలిసింది కూడా నన్ను చెప్పని. Let me give ఆన్సర్ అండి.
చెప్పండి.
అది కృపాకాలంలో ఏం జరుగుతుందంటే, ఫర్ ఎగ్జాంపుల్ నేను తప్పు చేశాను, నా గురించి ఎవరో ఒకళ్ళు ప్రార్థన చేస్తారు, దేవుడు క్షమిస్తాడు, అందువల్ల వాళ్ళు విడిపించబడుతున్నారు.
చెప్పండి.
అలానే అట్లా జరిగి ఉండొచ్చు.
అంటే ఇంకొక 10 పుస్తకాలు తీసేసినా సరే ఏం కాదంటారా?
జరిగి ఉండొచ్చండి, అంటే పుస్తకాలేం తీసి ఉండలేకపోవచ్చు, కానీ ఆ గ్రంథంలో మ్యాటర్ అండి చెప్పేదేనండి, ఆ గ్రంథంలోని మ్యాటర్ అనేది, వేరే పుస్తకాల్లో కుదించి ఆయన రాసి ఉండొచ్చు కదా.
అదేంటమ్మా 66 పుస్తకాలని 73 పుస్తకాలు 66 పుస్తకాలు చేస్తే తప్పు కాదా అది?
మరి అలా ఎందుకు అరే
లేదమ్మా, రాయలేదు. అసలు పుస్తకాలే తీశారు. మక్కదీలకు రాసిన పత్రిక అని ఒకటి ఉంటది.
మరి
ఇలా మొత్తం 7 పుస్తకాలు ఉంటాయి.
క్యాథలిక్ దాంట్లో సిరాపుత్రుల గ్రంథం అని ఉండిద్ది తెలుసా మీకు?
అవును, అదేనమ్మా నేను చెప్తే మొత్తం 7 పుస్తకాలు అవన్నీ అయ్యే తీసేశారు, 7 పుస్తకాలు తీసేశారు.
ఎందుకు తీసేస్తారు? తీసేస్తే అది జీవం కలిగిన వాక్యం కదా, అది నాశనం అయిపోతారు అది చేస్తే.
మరి కాలేదు కదా, నేను అదే అడుగుతున్నాను. మార్టిన్ లూథర్ అనే ఇతను హ్యాపీగా 60 సంవత్సరాలు బతికి నేచురల్గా హార్ట్ అటాక్తో చనిపోయాడు. మరి అదేంటది
అందుకని తీయలేదు కాబట్టి హ్యాపీగా చనిపోయాడు అంటున్నా.
తీసేసాడమ్మా. ఇప్పుడు ఫస్ట్ మీరంతా ఎవరు ఆయన చెప్పినట్టే బతుకుతున్నారు మీరంతా. అసలు యాక్చువల్గా అపోస్తులు చెప్పినట్టు బతకట్లేదు మీరంతా.
ఎందుకు బతకట్లేదండి? ఎందుకు బతకట్లే?
అపోస్తులు నమ్మింది 73 పుస్తకాలమ్మా.
మీకు చెప్పమంటావా అపోస్తుల బోధ ఏంటో చెప్పమంటావా? ప్రజెంట్ జరుగుతుంది ఏందో చెప్పమంటావా? క్రిస్టియానిటీ అనేది డబ్బు కాదు, అది క్రిస్టియానిటీ అనేది డబ్బు కాదు, ఆశీర్వాదం కాదు, గొప్ప గొప్ప బిల్డింగులు కట్టడం కాదు, అది కాదు అపోస్తుల బోధ. బాధ, శ్రమ, కష్టం, కన్నీరు, వేదన, దుఃఖం.
మీ దగ్గర బైబిల్ ఉందా? మీ దగ్గర బైబిల్ ఉందా ఇప్పుడు?
నేను డాబా మీదకి వచ్చి మాట్లాడుతున్నానండి, ఇంట్లో తిడతారు కదా ఇట్లా మాట్లాడితే.
మీరు బైబిల్ ఉంటే ఒకసారి అపోస్తుల కార్యం 5వ అధ్యాయం 1వ వచనం చూపిస్తే ఈ శిష్యులందరూ ఎలా దోచుకున్నారో చూపిస్తాను ఒకసారి. మీ దగ్గర బైబిల్ ఉంటే మరి.
ఏమండి ఇప్పుడు దోచుకున్నారు అని మీరు అంటున్నారు.
బైబిల్లో ఉంది, నేను చెప్పింది కాదమ్మా, బైబిల్లోనే ఉంది.
చూడండి, నాకు తెలిసినంత వరకు నేను సండే స్కూల్కి వెళ్ళి ఇదేంటి ఇది వాక్యం నాకు అంతగా తెలిసినంత ఒక్క ఇస్కరియోతు యూదా ఒక్కడే దేవుని దగ్గర 30 వెండి నాణాలకు అమ్మేశాడు. అది కూడా ఆయనకి మనసు కలిగి ఆ 30 వెండి నాణాలు విసిరేసి చచ్చిపోయాడు. ఎగ్జాక్ట్లీ.
అంటే నీకు శ్రమలు వస్తాయని యేసయ్య శపించాడు కదమ్మా.
రానియండి, శ్రమలు వస్తాయని వదిలేస్తామా ఏంది?
ఇప్పుడు ఆయన కాదమ్మా, ఒక్క నిమిషం మీరు వినాలి ఇక్కడ.
ఇప్పుడు పెళ్లి చేసుకుంటామండి, పెళ్లి చేసుకుంటాము.
ఆయన వచ్చిందే పాపులను క్షమించడానికి కాదు.
అయ్యో మీరు వినట్లేదు అంకుల్ మీరు నా మాట.
ఆయన వచ్చింది పాపులను క్షమించడానికి. యూదాని ఎందుకు క్షమించలేకపోయాడు? ఇప్పుడు యూదాతో ఏం చెప్పాలి? అయ్యా నేను చచ్చిపోతున్నాను, రేపో ఎల్లుండి చచ్చిపోతాను, చచ్చిపోయినప్పుడే నీ పాపం క్షమించబడుతుందని ఆయన ఎందుకు క్షమించలేదు?
సరే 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 ఒక మాట వినండి అంకుల్. సరే
నీకు శ్రమలు వస్తాయని చెప్పాడు. నన్ను పట్టించొకటి నీకు శ్రమలు వస్తాయని. అక్కడ యేసుప్రభు ఆయన్ని దూషించాడు యూదాని.
సరే సరే ఏది ఎక్కడ దూషించలేదు, దూషించలేదు ఎక్కడుంది చెప్పండి?
మరి అంత దయామయుడు కరుణామయుడు పట్టిస్తే దూషించడం ఏందమ్మా? నీకు శ్రమలు వస్తాయని చెప్పాడు.
దూషించారన్నారు.
నన్ను పట్టించొకటి నీకు శ్రమలు వస్తాయని చెప్పాడు. అంటే నీకు కష్టాలు వస్తాయని చెప్పాడు.
అయ్యో ఎక్కడ, ఏ గ్రంథంలో?
ఉందమ్మా, బైబిల్లో ఉందమ్మా.
అదే ఎక్కడ చెప్పండి, నేను నోట్ చేసుకుంటా. ఎక్కడ ఉంది చెప్పండి, నేను చదువుతా.
నేను తీస్తాను, నేను బైబిల్ తీసి మీరు ఎట్ట మాట్లాడుతున్నారో నేను కూడా బయటకు వచ్చి మాట్లాడుతున్నాను.
ఎందుకంటే మీరు చెప్తున్నారు కదా, నాకు నాకు తెలీదు, మీరు చెప్పిన పాయింట్ నాకు తెలియదు.
ఉందమ్మా, బైబిల్లో ఉంది. నేను అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదుగా.
అదే ఎక్కడ ఒక గ్రంథం చెప్పండి, గ్రంథం చెప్పండి, నేను గ్రంథం అంతా చదువుతా.
ఆ పట్టించినప్పుడే, ఆ పట్టించిన సందర్భంలో అంటాడు, నీ మీదకి శ్రమలు వస్తాయి ఏం చెప్తాడు, నన్ను పట్టించావు కాబట్టి నీ మీద శ్రమలు వస్తాయి అంటాడు.
ఓ సారీ, ఒక మూవీలో కూడా నేను చూశాను, నీకు శుభము కలుగును గాక అని అంటాడు, ముద్దు పెట్టుకుంటాడు.
లేదు తప్పమ్మ. సినిమాలు చూడొద్దు మీరు.
అయ్యో, the passion of the Christ చూసారా మీరు? The passion of the Christ చూసారా మీరు?
సినిమాలమ్మా ఇప్పుడు ఒక నిమిషం, అలానే సినిమాల్లో యేసుకు పెళ్ళయింది, యేసుకు పెళ్ళయింది అని చెప్పి ఒక సినిమా వచ్చింది, మరి అది కూడా నమ్ముతారా మీరు?
అది అరబిక్ లాంగ్వేజ్, అరబిక్ లాంగ్వేజ్.
జీసస్ గే అని చెప్పి, మరి అదే సినిమాలు చూస్తే ఎట్టా?
ఎందుకు నమ్ముతాం? బైబుల్ నమ్ముతాము. సరే, అది ఓకేలే. కానీ
జీసస్ గే అని సినిమా కూడా నెట్ఫ్లిక్స్ వాడు తీసి యూట్యూబ్ లో పెట్టాడు.
అవును, దేవుడు చూసారా మరి వాళ్ళని కూడా క్షమించేశాడు.
మరి సినిమాలు చూసి ఇవన్నీ నమ్ముతామా మనం? సినిమాలు చూడకూడదమ్మా.
చూడు, వాళ్ళని కూడా చూడండి, దేవుడికి పెళ్ళయిందని చెప్పారు. మరి దేవుడు వాళ్ళని కూడా క్షమించారు చూసావు. మరి దయామయుడే కదా. మరి దేవుడు దయామయుడు కాబట్టి అలాంటి వాళ్ళని కూడా క్షమించారు.
చేతగానోడమ్మా.
అయ్యో, చేతగానోడైతే సృష్టించి తుడిచేసేవాడండి.
ఏం చేసి ఎవరిని శిక్షించాడు చెప్పు? ఎవరిని శిక్షించాడు దేవుడు చెప్పు? మీ యేసు ఎవరిని శిక్షించాడు?
ఎందుకు శిక్షించట్లే? తప్పు చేసిన వాళ్ళకి శిక్షిస్తాడు.
అదే ఎవరిని? ఎక్కడ రాశాడు?
తప్పు
నేను శిక్షిస్తానని చెప్పి ఎక్కడ రాశాడు?
ఎందుకు లేదు? పాత నిబంధనలో ఉంది, కొత్త నిబంధన.
పాత నిబంధనలు యెహోవా అమ్మా.
అయ్యో, యెహోవా కాదు, యెహోవా యేసుక్రీస్తు పరిశుద్ధ. మీరు ఇంకోటి తెలియాలి మీకు. ఇప్పుడు మనం దేని
కాదమ్మా, యేసు యెహోవా ఇద్దరు ఒకటే అంటావు ఎందుకు కొంపదీసి?
ఏంటండి,
యేసు యెహోవా ఇద్దరు ఒకటే అంటావు ఎందుకు కొంపదీసి?
యేసు అనేవాళ్ళు కుమారుడు, యెహోవా అనేవాళ్ళు
ఇద్దరు ఒకటే, ఇద్దరు ఒకటే, వేరు వేరా?
తండ్రి, పరిశుద్ధాత్మ, వీళ్ళు ముగ్గురు త్రిత్వం అంటారు.
ఆ త్రిత్వం అనే పదం బైబిల్లో లేదులే గాని, ఇదంతా కల్పించిన వాక్యంలే గాని ఒక మాట చెప్తాను. పాత నిబంధనలు యెహోవా దగ్గర యేసు అని పెట్టుకొని, కొత్త నిబంధనలో అదే
అది యెహోవా దేవుడు. ఆ యెహోవా దేవుడు పాత నిబంధన అంతా యెహోవా దేవుడు అండి.
ఇద్దరు ఒకటైతే కాదుగా.
ఇద్దరు ఒకటి కాదు అప్పుడు కాలంలో.
ఆహా, బతికిచ్చారు, పోనీలే, సంతోషం.
ఇప్పుడు
సరే అమ్మా, ఇప్పుడు బైబిల్ అయితే మీరు ఒకసారి క్షుణ్ణంగా చదవండి. నేను మళ్ళీ
ఏం చదవమంటారు చెప్పండి, మీకు ఏం డౌట్లు ఉన్నాయి చెప్పండి, నేను చదువుతాను.
ఇప్పుడు యాక్చువల్గా నేను వేరే ఊరు వచ్చాను, అందుకే మీకు అన్ని రిఫరెన్సులు చూపించలేకపోయాను. మీకు ఒక
భలే వాళ్ళండి అంకుల్ మీరు. నైట్ అంతా, అంకుల్ అన్నా సారీ, భలే వాళ్ళు మీరు నైట్ అంతా చాలాసేపు.
బ్రదరేనండి, పర్వాలేదు.
సరే బ్రదర్, నైట్ అంతసేపు మాట్లాడారు కదా.
ఎవరితోటి?
అదే ఎవరో పాస్టర్ గారు, మీకు తగ్గ పాస్టర్ గారు, మళ్ళీ మీకు తగ్గ ఆయన పేరేంటి, ఎవరు హ్యూమన్ రైట్స్ ఆయన, మీకు తగ్గోళ్ళే వచ్చారు నైట్ కూడా.
అంటే ఏం లేదమ్మా, నాతో దుర్మార్గంగా మాట్లాడితే నేను దుర్మార్గంగా మాట్లాడతాను, ప్రేమపూర్వకంగా మాట్లాడితే నేను ప్రేమపూర్వకంగా మాట్లాడతాను.
సరే, దుర్మార్గం మరి
అందుకే
కాదండి, ఆహా కాదు, మరి కొంచెం లిమిట్ ఉంటుంది కదా, ఎవరైనా ఆడామే కదా. ఇప్పుడు అసలు అట్లా మాట్లాడితే నాకు చాలా బాధేసింది.
లేదు లేదు, అందరితో ఇప్పుడు మా ధర్మం ఏం చెప్పిందండి? హిందూ ధర్మం, నీ ఎదుటోడు ఎలా ప్రవర్తిస్తే నువ్వు కూడా తిరిగి అలానే ప్రవర్తించమంది. అందుకే నువ్వు ప్రేమపూర్వకంగా
కానీ అంత వల్గర్గా అంటే నాకు చాలా బాధేసింది.
మరి మీరు మాట్లాడకూడదు.
మీరేమన్నా అనుకోండి.
నన్ను ఇప్పుడు మిమ్మల్ని నేను రెచ్చగొట్టకూడదు, మీరు నన్ను రెచ్చగొట్టకూడదు, అవునా? మరి మీరు నన్ను ఇప్పుడు పాకిస్తాన్ వాడు ప్రతిసారి ఇండియా మీద బాంబు వేస్తుంటే ఇండియా వాడు చూస్తూ ఊరుకోవాలా?
ఎందుకు ఊరుకుంటాము, మనం కూడా చేస్తున్నాం కదా.
మరి అదే కదమ్మా, నేను అదే చేశాను. ఇప్పుడు నన్ను తిడుతుంటే, నా దేవుళ్ళని దూషిస్తుంటే నేను తిరిగి అనకుండా ఎలా ఉంటాను?
సరే దూషణ అంటే మరి మీరు అంత వల్గర్గా మాట్లాడటం అనేది ఎట్లా
తప్పదమ్మా. ఇప్పుడు అయ్యా నువ్వు బాంబులు ఊళ్ళ మీద వేయకూడదు, సైనికుల మీద వేయాలని రూల్ ఉంది. అవును ఉంది కదా మరి, కానీ అలా జరగట్లేదు కదా.
ఉంది?
ఇప్పుడు మీరు ఇజ్రాయెల్ దాని యుద్ధం తీసుకుంటే ఇజ్రాయెల్ ప్రజల మీద బాంబులు వేస్తున్నారు, వాళ్ళు వాళ్ళ మీద ప్రజల మీద బాంబులు వేస్తున్నారు. యుద్ధం అనేది జరిగిన తర్వాత దయాదాక్షిణ్యాలు ఉండవు.
అవును, బట్ ఒక లేడీ కదా, ఆమెని అంతలాగా చేస్తే ఇప్పుడు సమ్ ఎక్స్ పర్సన్, ఆ మరియమ్మనే కాదు, సమ్ ఎక్స్ పర్సన్
అలానే ఇప్పుడు మేము మాట్లాడుకునేటప్పుడు కంట్రోల్ అనేది ఉండదు, దాటిపోద్ది కంట్రోల్. నిజాలు తెలియాలంటే నిజాలు ఎప్పుడు కూడా భయంకరంగా ఉంటాయి. మేము వినటానికి అవి చాలా బాధగా ఉంటాయి, తప్పదు కానీ చెప్పాలి అంతే.
మన ఇంట్లో ఆడవాళ్ళని కూడా అట్లా అనుకోలేం కదా అంకుల్.
మన ఇంట్లో ఆడవాళ్ళ మరియమ్మలాగా చేయలేదు కదమ్మా.
సారీ, ఏదైనా ఆడామే కదా.
ఇంట్లో ఆడవాళ్ళు ఇప్పుడు ఇంట్లో ఆడవాళ్ళు చేశారు. ఇప్పుడు మన భారతదేశ స్త్రీలు ఉన్నారమ్మా, భర్తతో కాకుండా వేరే వాళ్ళతో గర్భం చేయించుకుంటే ఒప్పుకుంటామా చెప్పు?
ఇప్పుడు సరే సరే, అయ్యో గర్భం ఎందుకు ధరించుకుంటారు అంకుల్? మీకు మీరేమంటున్నారు? మత్తయి సువార్తలో పరిశుద్ధాత్మ వల్ల గర్భం ధరించింది అన్నారు, అది బైబిల్లో ఉంది అన్నారు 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 కదా మీరు, కదా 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 కదా.
అవును అన్నాను, ఉంది. మత్తయి సువార్త 1వ అధ్యాయం 18వ వచనం ఉంది.
మరి అదే బైబిల్లో ఆదికాండం 1వ అధ్యాయం 26వ వచనం 27వ వచనం తీసి చూస్తే మీకు దాంట్లో కూడా ఒక వచనం కనపడిద్ది మీకు, దాన్ని కూడా మీరు లెక్కలోకి తీసుకోవాలి.
ఏంటది? ఏంటది?
ఏంటదంటే ఇప్పుడు దేవుడు మట్టిలో నుంచి నరులని తీసి జీవాత్మ ఊదాడని ఉంది,
మంచి పాయింట్ అది.
మంచి పాయింట్. అప్పుడు మనిషి వచ్చాడంటే ఆడామా మొగాయన కలిస్తే వస్తారు కదా, మరి ఎందుకు వచ్చాడు?
యేసు కూడా అలా పుట్టింటే బాధ ఉండేది కాదు కదా, ఆయన పరిశుద్ధుడైపోయేవాడు.
కాదు, నేను చెప్పే పాయింట్ వినండి. ఇప్పుడు ఆడోళ్ళు మగోళ్ళు కలిస్తేనే పుట్టారు, గర్భం ధరించారో గర్భం ధరించారో గర్భం ధరించారో అంటున్నారు మీరు. బట్ ఇక్కడ మట్టిలో నుంచి తీశారు కదా, మట్టిలో నుంచి తీసినప్పుడు స్త్రీ పురుషులు కలిస్తేనే జన్మ రావాలి కదా.
నా అబ్జెక్షన్ అది కాదమ్మా, నా అబ్జెక్షన్ అది కాదు.
అయ్యో మరి మీరు అదే పట్టుకుంటున్నారు, మరి బైబిల్లో ఇది కూడా ఉంది కదా, ఇది కూడా పట్టుకోండి.
కాదు కాదు, ఒక్క నిమిషం.
ఇంకో విషయం ఏంటంటే మరి మీరు అంటున్నారు కాబట్టి ఇప్పుడు పెళ్ళయింది, ఇద్దరికి పెళ్లి చేశారు, మరి వాళ్ళకి పిల్లలు పుట్టట్లేదు, మరి దేవుళ్ళ చుట్టూ గుళ్ళు చుట్టూ గోపురాల చుట్టూ ఎందుకు తిరుగుతున్నట్టు? ఆ పని వల్లే పుట్టొచ్చుగా.
అసలు మీరేం, నేను అడుగుతున్నా, మీరు నేను అడిగితే అది కాదమ్మా. మేరీ అనేది భర్తకు చెప్పకుండా ముందరగానే గర్భం చేయించుకొని తర్వాత పెళ్లి చేసుకుంది, యేసుప్రభుని మోసం చేసింది. ఇది నా అబ్జెక్షన్ అసలు.
అబ్జెక్షన్ అదా? అదే అబ్జెక్షన్ లో దాంట్లో ఏముంది? పరిశుద్ధాత్మ వలన గర్భము ధరించింది అన్న.
ఎవరి వల్ల కానివ్వండి అమ్మా, పెళ్లికి ముందరే చెప్పేసేయాలి కదా.
పరిశుద్ధాత్మ అంటే
ఏమండి నేను ఎవరు గర్భవతిని అయితే నీకు ఇష్టమైతే పెళ్లి చేసుకో, లేకపోతే లేదు, ముందు పెళ్లికి ముందరే చెప్పాలి కదా.
అది ఆమెకు కూడా తెలియదు కదా. పరిశుద్ధాత్మ అంటే ఇప్పుడు నాకు ఆరోగ్యం బాగాలేదండి, ఆయన వచ్చి స్వస్థపరుస్తాడు.
అమ్మా నేను పురుష ఎరుగని సంయమం ఎరగని దాన్ని అని చెప్పుద్ది అక్కడ. ఆయన నుంచి పరిశుద్ధాత్మ నీ గర్భం నీ మీదకి నేను వస్తాను అంటే నాకు ఇంకా పురుషుని ఎరగలేదని చెప్పుద్ది, అప్పుడు జరుగుద్ది అది.
పురుషుణ్ణి ఎరగలేదంటే అండి, దేవుడు గర్భంలో ఆమెకి శిశువు పుట్టించాడు.
అమ్మా నేను అడుగుతుంది అది కాదు, ఆమెకు తెలుస్తుంది, ఆమెకు తెలిసే జరిగింది.
ఆమె తప్పు చెయ్యలేదు, తప్పు చెయ్యలేదు.
నేను తప్పు గురించి అనవసరం. ఇప్పుడు తప్పు గురించి సరేనమ్మా, తప్పు చేయలేదు, కానీ భర్తను మోసం చేసిందా లేదా? భర్తకు చెప్పలేదు కదా, మరి ఎందుకు విడనాడాలనుకున్నాడు ఆయన?
మోసం ఏం చేసింది అంకులు? కాదు కాదు, మరి
పెళ్లికి ముందే నువ్వు గర్భవతి అయ్యావు కాబట్టి నేను విడనాడాలనుకునే సందర్భం వచ్చింది అక్కడ.
సరే సరే ఒక నిమిషము. మరి మీరు ఎవరితో పోయింది, ఆమె గర్భం వచ్చింది అంటున్నారు. మరి అదే బైబిల్లో చెప్పాలిగా, మరియమ్మ ఫలానా వ్యక్తితో పోయింది, వాడి వల్ల గర్భం వచ్చిందని అదే బైబిల్లో ఉండాలిగా.
పరిశుద్ధాత్మ వ్యక్తిగా శక్తి, ఆయన ఆత్మ కాదు శక్తి అని చెప్పి కేఏ పాల్ అనే అతను చెప్పాడు ఆల్రెడీ. కేఏ పాల్ చెప్పాడు,
శక్తి అంటే ఏంటి? శక్తి అంటే ఏంటి? ఒక పవర్.
చాలా మంది చెప్పారు.
శక్తి అంటే ఏంటి? ఒక పవర్. ఇంగ్లీష్లో పవర్ అనేది మనిషి అవ్వదుగా, శక్తి అనేది ఒక పవర్.
అమ్మ ఇప్పుడు పావురం వచ్చి, ఇప్పుడు పావురం రూపంలో వచ్చి వాలింది యేసు మీద, తెలుసా మీకు? పరిశుద్ధాత్మ మనిషి రూపంలో వచ్చి వస్తుంది.
ఆ పావురం గర్భం చేసిందా?
మనిషి రూపం ఆయన పరిశుద్ధాత్మ అనేది అవతారాలు.
అయ్యో అయ్యో అండి, మీరు అవతారం కాదు, అసలు అవతారం లేదు, పరిశుద్ధాత్మక అవతారం అనేది లేదు.
ఇప్పుడు మనిషి రూపంలో రావచ్చు. ఖురాన్ చదివారా మీరు?
యేసయ్య ఒక్కడే.
గాబ్రియల్ రూపంలో వచ్చి గర్భం చేశాడు. మీకు ఖురాన్లో రాసి ఉంటుంది క్లియర్గా. ఖురాన్ చదవండి, ఖురాన్లో కూడా మొత్తం యేసు గురించి మరియమ్మ గురించి ఉంది.
అయితే లేదు, అయ్యో లేదు, పరిశుద్ధాత్మ అనేది ఒక శక్తి మాత్రమే. అది కంటికి కనిపించదు, అది కార్యాలు చేసిద్ది. అలా గర్భం
ఎక్కడుంది కంటికి కనిపించదని? మరి పావురం రూపంలో ఎలా వచ్చింది కంటికి కనిపించకపోతే?
పావురం రూపం అంటే అది ఒక ఆకారం లాగా వచ్చింది, పావురం లాగా రాలేదే.
నేను అదే అంటున్నాను, మనిషి రూపంలో వచ్చి ఉండొచ్చు కదా.
పట్టుకుంటారు కదా, పావురం లాగా వస్తే పట్టుకొని మీరు అన్నట్టు పట్టుకుంటారు కదా.
ఇప్పుడు పాత నిబంధనలో దేవుడు పిల్లల్ని ఇచ్చేటప్పుడు ఎక్కడా కూడా కమ్ముకోవటం, ఆవహించటం అనే లక్షణాలు లేవు పాత నిబంధనలు. దేవుడు సారాకి పిల్లల్ని ఇచ్చాడు. ఇచ్చినప్పుడు ఏం చెప్పాడు? కలుగ్గాక అంటే కలిగింది, మనిషి కలుగ్గాక అంటే కలిగింది. అవన్నీ అన్ని కలుగ్గాక అంటే కలిగినప్పుడు మేరీ గర్భం కలుగ్గాక అంటే ఎందుకు కలగదు? ఆవహించటం ఏంది, కమ్ముకోవటం ఏంటి? లక్షణాలు దయా లక్షణాలమ్మా.
ఇప్పుడు నాకు ఆకలేసిద్ది అంకుల్, ఒక రకంగా ఆకలేసిద్ది, ఒక రకంగా తింటా, 10 రోజులు ఉండిద్ది, ఒక రకంగా తింటా. అలా దేవుడి కార్యాలు
ఆకలి వేరమ్మా, ఇది కడుపు ఇప్పుడు ఆమె యొక్క శీలానికి ఇది అన్యాయం జరిగినట్టు, భర్తను మోసం చేసినట్టు కదా.
సరే,
ఇప్పుడు భర్త పెళ్ళి అయిన తర్వాత, ఒక నిమిషం, పెళ్ళి అయిన తర్వాత ఈమె గర్భవతి అయితే ఒక్క నిమిషం
భర్తని మోసం అంటే చూడు ఒక నిమిషం, భర్తని మోసం అంటే ఎవరితోనూ వెళ్ళి తప్పు చేస్తే అది మోసము.
తప్పే మరి.
9 నెలలు ఇప్పుడు 9 సరే
పరిశుద్ధాత్మ అనేది మనిషి కాదు. పరిశుద్ధాత్మ అనేది మనిషి కానే కానే కాదే కాదు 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 కాదు.
కాదు, ఓకే సరే, మనిషి కాదు. మరి 9 నెలలు ఎలా గర్భవతి అయింది? మామూలు మనిషి మోసినట్టు మోసింది కదా. మరి ఇప్పుడు దేవుడితో జరిగి మెరాకిల్ అనేది ఉండాలి కదా అక్కడ.
ఇప్పుడు సరే,
మెరాకిల్ లేకుండా ఎలా గర్భవతి అయింది?
ఇప్పుడు గర్భం అనేది దేవుడిచ్చు బహుమానం, కుమారులు ఆయన అనుగ్రహించే స్వాస్థ్యం. అది తెలుసా మీకు?
ఏంటది?
ఇదేంటి గర్భఫలము దేవుడిచ్చు బహుమానము.
కాదమ్మా, నేను మళ్ళీ చేస్తాను, కొంచెం పని ఉంది, మళ్ళీ బయటికి వెళ్తున్నాను, మళ్ళీ చేస్తాను.
అయ్యో మీరు తప్పించుకుంటున్నారు, మీరు తప్పించుకుంటున్నారు.
లేదు లేదు, నాకు కొంచెం.
కుమారు.